జై శ్రీరామ్ అండి. నా పేరు ప్రభాకర్, నేను గోరక్షక్ని. హిందూ ఆలయాల్లో హలాల్ అనేది చేస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో హలాల్ నిషేధిద్దామని మేము ఇక్కడ కార్యక్రమం చేపట్టాము. ఇక్కడ కురవి కురవి దేవాలయంలో, కురవి వీరభద్ర స్వామి హలా దేవాలయాల్లో హలాల్ చేస్తున్నారని తెలిసిన దృష్టిలో వచ్చి, సో హలాల్ నిషేధించాలని మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము.
ఏం చేసిండ్రు ఈరోజు?
అంటే అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మేము హెచ్చరించాము, ఇక్కడ హలాల్ చేయకూడదని. హలాల్ చేస్తే వాళ్ళ చట్టపరమైన చర్య తీసుకుంటామని చెప్పడం జరిగింది.
మన గుళ్ళను రక్షించుకుందాం, మన గుళ్ళను రక్షించుకుందాం, మన సంస్కృతిని కాపాడుకుందాం. జై శ్రీరామ్.
నిషేధించాలి.
జై శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ మానుకోట జిల్లాలో కేసముద్రం ప్రఖండ కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా హిందూ దేశంలో ఉన్నాం మనము, అలాగే హిందూ సమాజాన్ని చైతన్యవంతం పరచడానికి విశ్వ హిందూ పరిషత్ పనిచేస్తుంది. హిందూ ధర్మాన్ని రక్షించుకోవడం కోసం విశ్వ హిందూ పరిషత్ పనిచేస్తుంది. హిందూ ధర్మంలో ముఖ్యమైనటువంటి అంశాలు ఏవైతున్నాయి, గుళ్ళు, గోపురాలు, మన యొక్క శ్రీమూర్తులు, గోమాత, భూమాత, ఇవన్నిటిని కూడా రక్షించుకునే పనిలో విశ్వ హిందూ పరిషత్తు తీవ్రంగా కృషి చేస్తూ సమాజంలో ఉన్నటువంటి హిందువులల్లా చైతన్యం తీసుకొస్తూ హిందూ సమాజ రక్షణ కోసము విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు దేశవ్యాప్తంగా పనిచేస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు మన కేసముద్రంలో కార్యకర్తల సమావేశం నిర్వహించి కార్యకర్తలల్లా హిందూ ధర్మం ధర్మాన్ని రక్షించుకోవడం ఎలాగా, అలాగే కార్య విస్తరణ, హిందూ ధర్మ రక్షణ కొరకు మన యొక్క కార్యకర్తలని తయారు చేసుకోవడం ఎలాగా, గ్రామ సమితులు నిర్మించుకొని గ్రామ గ్రామ స్థాయి వరకు కూడా విశ్వ హిందూ పరిషత్ని ఏ విధంగా విస్తరించుకోవాలి, విశ్వ హిందూ పరిషత్ హిందూ సమాజంలో లేకపోతే ఒకవేళ హిందూ సమాజం యొక్క పరిస్థితి ఏంటి, గతంలో ఏమేం జరిగింది, ఇస్లామిక్ వాళ్ళు పరిపాలించినప్పుడు కావచ్చు, లేదా బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు కావచ్చు, భారతదేశంలో హిందువులు ఎంత దయనీయమైనటువంటి పరిస్థితుల్ని, ఎలాంటి బానిసత్వాన్ని అనుభవించారు, మన యొక్క ఆడబిడ్డలు ఎటువంటి దోపిడీకి గురయ్యారు, అలాగే మన గుడులు గోపురాలు ఏ విధంగా ధ్వంసం చేయబడ్డాయి, ఇటువంటి అనేక అంశాలను ఈరోజు చర్చించుకొని కార్యకర్తలలో చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేశాము. ఇదే విషయాన్ని కూడా వారు గ్రామ స్థాయిలో సమితులు నిర్మాణం చేసి గ్రామ స్థాయిలో కూడా కార్యకర్తలు తయారు చేసి గ్రామ స్థాయి వరకు కూడా హిందూ ధర్మరక్షణ కొరకు కార్యకర్తలను తయారు చేయవలసిందిగా దిశానిర్దేశం ఈరోజు ప్రఖండ స్థాయి కార్యకర్తలకి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కార్యవర్గము మాతో పాటు అందరూ కూడా కలిసి వారందరినీ కూడా చైతన్యవంతులు చేయడం, మోటివేట్ చేయడం అనేది జరిగింది. ఈరోజు సమావేశంలో మన విశ్వ హిందూ పరిషత్తు మానుకోట జిల్లా సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులతో పాటు సహకారదర్శులు, అలాగే జిల్లా టీం కొంతమంది ప్రఖండ కార్యవర్గ సభ్యులు, ఈ గ్రామంలో ఉన్నటువంటి పుర ప్రముఖులు, ఈ దేవస్థానానికి సంబంధించినటువంటి దేవాలయ కమిటీ వారందరూ పాల్గొని ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్తు ద్వారా తెలియచేయబడినటువంటి విషయాలు హిందూ ధర్మరక్షణ కోసం ఏవైతే ఉన్నాయో, అవన్నింటిని కూడా నిశ్చితంగా వినటము, అలాగే తద్వారా గ్రామాలలో కూడా హిందువులు ఎవరైతే నేను హిందువునని చెప్పుకొని గర్వంగా చెప్పుకొని బయటకు వస్తారో, ధర్మరక్షణ కోసం సమయం ఇస్తారో వాళ్ళందరినీ ఏకీకృతం చేసి ధర్మరక్షణకు ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ యొక్క గ్రామస్తులు పుర ప్రముఖులతోటి కార్యకర్తలతోటి కూడా యోజన చేయడం జరిగింది. రాబోయే కాలంలో హిందూ ధర్మము రక్షణ కొరకు, అలాగే హిందూ ధర్మంలో పంచమాన బిందువులుగా చెప్పుకోబడి ఏవైతున్నాయో అన్నిటి యొక్క రక్షణ కొరకు కార్యకర్తలందరూ కూడా కృషి చేసి ఈ హిందూ ధర్మాన్ని రక్షించే విధంగా వారికి మార్గదర్శనం చేయడం జరిగింది ఈరోజు. జై శ్రీ
ఎందుకంటే పరిస్థితి ఆ విధంగా ఉంది. ఎవరి ఇళ్లలో వాళ్ళు, ఎవరి పనుల్లో వాళ్ళు, ఎవరి వ్యాపారాల్లో వాళ్ళు, మనమందరము మునిగి ఉన్నాం. వాళ్ళు మాత్రం వాళ్ళ పనుల్లో మునిగి ఉన్నారు. ప్రపంచం మీద గుత్తాధిపత్యం కోసం, ప్రపంచ సంపద కొల్లగొట్టడం కోసం, ప్రపంచాన్ని మేమే వేలాలి ఏలాలి అని చెప్పేసి ఒక ముస్లిము, ప్రపంచాన్ని మా దగ్గర మా మా చెప్పు చేతుల్లో ఉండాలని ఒక క్రైస్తవము వెంపర్లాడుతా ఉన్నది, ఆరాట పడతా ఉన్నారు, పోరాటం చేస్తా ఉన్నారు. మనం మాత్రం మన పనుల్లో నిమగ్నమై హాయిగా గుర్రు పెట్టి నిద్రపోతా ఉన్నాం. ప్రతి హిందువు లేవగలిగితే ఇవాళ అరవై ఎనిమిది శాతానికి దిగిపోయిన హిందువుల సంఖ్య భారతదేశంలో రేపు ముప్పై ఐదు నలభై శాతం దిగిన తర్వాత, నేను ఇంతకుముందు చెప్పాను, గార్లా తహసీల్దార్ బంగ్లాలో రాత్రిపూట ఆడపిల్లల కేకలు ఏవైతే ఇవాళ వినబడతా ఉన్నాయో, రేపు ప్రశ్న, సూటి ప్రశ్న వేస్తున్నా, లేవండి హిందువులారా, లేవండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు మానుకోట జిల్లా మరిపెడ బంగ్లా ప్రఖండలోని బంగ్లాలో మరిపెడ బంగ్లా విశ్వ హిందూ పరిషత్ ప్రఖండ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ప్రఖండ కార్యవర్గంతో పాటు జిల్లా సహకార్యదర్శి, జిల్లా ఉపాధ్యక్షులు కూడా పాల్గొన్నారు. ఈ సమావేశంలో కార్యకర్తలకి హిందూ ధర్మరక్షణ కోసము పరిషత్తు కార్యం ఏ విధంగా చేయాలి, అలాగే పరిషత్ కార్య విస్తరణ ఏ విధంగా చేయాలి, గ్రామ కమిటీల యొక్క సంఖ్య పెంచుకోవడం ఏ విధంగా, గ్రామాలలోకి హిందూ ధర్మ రక్షణకు సంబంధించి విశ్వ హిందూ పరిషత్ కార్య విస్తరణకు సంబంధించి, అలాగే హిందుత్వ భావజాలాన్ని గ్రామాలలో ఏ విధంగా విస్తరింప చేయాలనేది మార్గదర్శనం చేయడం జరిగింది ప్రఖండ స్థాయి కార్యకర్తలకి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రఖండలో కూడా కొన్ని కొత్త బాధ్యతలు ఏ విధంగా మనం పెంచుకోవాలి, సమాజంలో హిందుత్వ భావజాలం ఉన్నటువంటి వారిని కొద్ది ప్రతిష్ఠిత వ్యక్తులు, వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వారందరినీ కూడా మన విశ్వ హిందూ పరిషత్ సమావేశాలకు పిలిచి వారికి కూడా హిందుత్వ భావజాలాన్ని వారికి కూడా తెలియజేసి ఆసక్తి ఉన్న వారిని ప్రఖండ కార్యవర్గంలో తీసుకొని ప్రఖండ సంఖ్య పెంచుకోవడము, తద్వారా గ్రామాలలోని గ్రామ కమిటీల యొక్క సంఖ్య పెంచుకోవడము, అలాగే గ్రామాలలో విశ్వ హిందూ పరిషత్ యొక్క సత్సంగాలు పెంచుకోవడము, దీని ద్వారాగా గ్రామ స్థాయిలో మన విశ్వ హిందూ పరిషత్ ఏం చేస్తుంది, హిందూ ధర్మరక్షణలో విశ్వ హిందూ పరిషత్ యొక్క పాత్ర ఏంటి, భారతదేశంలో హిందూ సమాజంలో విశ్వ హిందూ పరిషత్ లేకపోతే ఉన్నటువంటి పరిణామాలు ఎలా ఉంటాయి, మన యొక్క అవసరం ఏమున్నది, అలాగే సమాజంలో జరుగుతున్నటువంటి లవ్ జిహాద్ల గురించి వివరించి మన కార్యకర్తలకి మార్గదర్శ మార్గనిర్దేశం చేయడం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ భవిష్యత్తులో మరిపెడ బంగ్లా ప్రఖండలో బలంగా ఏ విధంగా తయారు చేయాలి, బలమైనటువంటి ప్రఖండగా ఒక మరిపెడ బంగ్లాని ఏ విధంగా తయారు చేయాలనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రఖండ స్థాయి కార్యకర్తలందరికీ కూడా ఈరోజు మార్గ మార్గనిర్దేశం దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ విధంగా ఈరోజు సమావేశము చాలా మంచిగా చెప్పుకోదగిన సంఖ్యతోటి బాగా జరిగింది. మరి తర్వాత సమావేశంలో పటిష్టమైనటువంటి కార్యవర్గంతో కొన్ని కొత్త గ్రామ కమిటీలు, నిర్మాణమైనటువంటి గ్రామ కమిటీలు కూడా పిలిచి మరొక సమావేశంలో వచ్చే నెలలో కలుద్దామని తీర్మానం చేసుకోవడం జరిగింది. జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.